Hello friends, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ పుదీనా రైస్. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? 3 పులావాకులు, 3 యాలకులు, 2 మరాఠీ మొక్క, 2 అనాస పువ్వు, కొంచెం జీడిపప్పు, యాలకులు, దాల్చిన చెక్క, అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, ఒక టమాటా, పుదీనా, కొత్తిమీర, 4 పచ్చిమిర్చి. దీనికోసం ముందుగా ఒక గంట ముందుగానే మనం రైస్ అనేది నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఒక కప్పు రైస్కి 2 కప్పుల వాటర్ చొప్పున తీసుకోవాలి. నేను ఇక్కడ 4 కప్పుల రైస్ అనేది తీసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకుని 3 స్పూన్ల నెయ్యి తీసుకున్నాను. అలాగే 2 స్పూన్ల నూనె యాడ్ చేస్తున్నాను. నూనె కొంచెం వేడైన తర్వాత మన మసాలా దినుసులన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. పులావాకు, యాలకులు, మరాఠీ మొక్క, అనాస పువ్వు, చెక్క, లవంగాలు, అలాగే జీడిపప్పు. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ అండ్ పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకుందాం. ఆ తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకుంటూ మంచిగా వేగనివ్వాలి. ఆ తర్వాత కొంచెం పసుపు, అలాగే ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఈ పసుపు సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు అనేవి త్వరగా వేగుతాయండి. సో చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలన్నీ ఇవి వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు యాడ్ చేసుకుందాం. ఆ తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకుంటూ టమాటా ముక్కలు మగ్గిపోయేలా చూసుకోవాలి. టమాటా మగ్గిన తర్వాత ఇక్కడ మనం పుదీనా అలాగే కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇది పుదీనా రైస్ కాబట్టి పుదీనా అనేది ఎక్కువగానే తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక కట్ట పుదీనా తీసుకున్నాను. పుదీనా ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు 1.5 కట్ట వరకు మీరు పుదీనా అనేది తీసుకోవచ్చు. ఆ తర్వాత కొంచెం కరివేపాకు. చూసారు కదా, ఆల్మోస్ట్ అన్నీ కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్, 2 స్పూన్ల కారం, అలాగే ఒక స్పూన్ మిరియాల పొడి, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేసుకుందాం. ఆ తర్వాత ఇవన్నీ కూడా బాగా కలుపుకుంటూ పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఆ తర్వాత ఇందులో మనం నానబెట్టి ఉంచుకున్నటువంటి రైస్ని వాటర్ పక్కకు పెట్టుకుని రైస్ వరకు యాడ్ చేసుకోవాలి. ఈ పుదీనా, ఆనియన్స్, టమోటా అంతా కూడా రైస్కి పట్టేలాగా మంచిగా ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రైస్కి 2 కప్పుల వాటర్ చొప్పున మీరు యాడ్ చేసుకోండి.
ఆ తర్వాత మొత్తం అంతా బాగా కలుపుకొని ఒకసారి వాటర్ అనేది టేస్ట్ చూడొచ్చు. మీకు ఏమైనా సాల్ట్ కానీ కారం కానీ తగ్గినట్లు అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మూత పెట్టి 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచండి. చూడండి, 70% కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేను నిమ్మకాయ రసం అనేది యాడ్ చేస్తున్నాను. నిమ్మకాయ రసం యాడ్ చేయడం వల్ల అన్నం అనేది అంటుకోకుండా, మెత్తగా అవ్వకుండా చాలా పలుగ్గా మంచిగా వస్తుంది. నిమ్మకాయ రసం యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచండి. చూసారా, మనకి ఆల్మోస్ట్ 90% కుక్ అయిపోయింది. ఇప్పుడు నేను పుదీనాతో దీన్ని గార్నిష్ చేసుకుని మూత పెట్టి ఒక 2 నిమిషాలు సిమ్లో ఉంచుకొని ఆ తర్వాత చూడండి, వావ్, మన పుదీనా రైస్ రెడీ అయిపోయింది. మనకి రైస్ ఎప్పుడు కూడా చూసారా ఇలా నిల్చుంది. ఇలా నిల్చుంది అంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్లే. ఇంకెందుకు ఆలస్యం, పదండి వెళ్ళి టేస్ట్ చూసేద్దాం. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.